Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తనల గ్రంథము అరవై మూడో అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణు శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో మరి నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఎవరి రెక్కల చాటున మనం ఉంటే మనకు క్షేమం అనేది ఈ వాక్యంలో మనం తెలుసుకోగలుగుతున్నామండి. నిజమేనండి. ఎందుకనంటే చూడండి, నన్ను ఆదరించే వాళ్ళు ఉన్నారు, నన్ను బలపరిచే వాళ్ళు ఉన్నారు. నాకు ఆపత్కాలమందు ఇదిగో ఫలానా వారి దగ్గర నేను శరణు జొచ్చితే వారు నన్ను కాపాడుకుంటారు అని మనము అనుకుంటే నా దేవుని బిడ్డలారా, అది ఎంతో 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 అమాయకం అవుతుందండి. ఎందుకనంటే గమనించండి, మరి మన మన ఇతరుల యొక్క రెక్కల నీడ దగ్గరికి, మనుషుల దగ్గరికి వారి యొక్క నీడలో మనం ఉండాలనుకుంటే నా దేవుని బిడ్డలారా, అది ఎంతగానో మనకు మరి వ్యర్థముగానే ఉంటుందండి. కనుక కానీ ఇక్కడ మనము దేవుని యొక్క రెక్కల నీడకు వస్తే చూడండి, రోతు రూతు మరి బోయాజు పొలములోనికి వెళ్ళినప్పుడు బోయాజు పొలములో తను పరిగె ఏరుకుంటున్నప్పుడు బోయాజు ఆ అమ్మాయితో మాట్లాడిన మాట ఏంటంటే, అమ్మా నువ్వు యెహోవా రెక్కల నీడకి నువ్వు వచ్చి ఉన్నావు అంటాడండి. హల్లెలూయా. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చున్నాను అంటాడండి. నిజమే నా దేవుని బిడ్డలారా, ఆయన రెక్కల నీడలో మనకు సంతోషం ఉంది, ఆయన రెక్కల నీడలో మనకు సమాధానం ఉంది, ఆయన రెక్కల నీడలో మనకు ఇదిగో మరి ఆయన మనకు అనుగ్రహించేటువంటి సంపూర్ణమైన బహుమానం ఉందండి. కనుక నా దేవుని బిడ్డలారా, మనం ఆశ్రయించాల్సింది ఎవరంటే నరుడు కాదండి. మనం ఆశ్రయించవలసింది మన ప్రభువైన యేసుక్రీస్తును మనం ఆశ్రయించాలి. ఆయన రెక్కలలో మనము దాచబడాలి. చూడండి, మరి కోడి తన పిల్లలను ఏ రీతిగా అయితే రెక్కల క్రింద పెట్టుకుంటుందో నా దేవుని బిడ్డలారా, అంతకంటే బహుశ్రేష్టముగా దేవుడు మనల్ని కాపాడుకుంటాడండి. తన రెక్కల నీడలో మనల్ని దాచుకుంటాడు. అందుకనే కలువరి సిలువలో కూడా తన రెండు చేతులు చాపి ఇదిగో మనల్ని ఆయన రమ్మని పిలుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ రోజున ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీకు ఇదిగో దేవుడు మరి ఈ యొక్క వాక్యపు ద్వారా నీతో మాట్లాడుతూ ఉండగానే నా దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన ఎదుట నిలబడు, మోకరించు, ప్రార్థించు, చేతులెత్తు, ఇదిగో ఆయన దగ్గర నువ్వు సహాయాన్ని వేడుకో. నా దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రభు కనికరించి, గొప్ప దేవుడు కనుక నా దేవుని బిడ్డలారా కనికరించి ఇదిగో నిన్ను కాపాడుతాడు, ఆదరించుతాడు, బలపరుస్తాడు. కనుక ఆ రీతిగా మన జీవితాలలో దేవుని కృప నిత్యం ఉండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా తండ్రి, కృప కలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలమందు నాయన మీ మాటలను నా ప్రభా మీరు మాకు తెలియపరిచారు. నిజమే అయ్యా, నీ రెక్కల చాటున మమ్మల్ని మీరు భద్రపరచమని, కృపనిచ్చి నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.